హాయ్ అండి, ఇదైతే ఈరోజు ఈవినింగ్ వీడియోనండి. ఈరోజు ఈవినింగ్ ఈవినింగ్ అయితే ఇంకా నిన్న బట్టలు ఉతికామండి. నిన్న అయితే వర్షం పడుతుంది, ఈరోజు కూడా వర్షం పడుతుంది. ఎండ అయిపోతే బట్టలు అయితే వాసన వస్తాయి. అయితే వాషింగ్ మిషన్లో బట్టలే కొంచెం లైట్గా తడి అయితే ఉంటుంది. ఇంకా అయితే ఎండేసామని చెప్పాను, ఎండేస్తున్నాను అనమాట. నాకేటో మూడు పనులు అస్సలు ఇష్టం ఉండదండి. వంట పని అయితే ఎంత అని చేస్తాను కానీ నాకు మామూలుగా ఈ బట్టలు అంటే ఒకటి, బట్టలు తీసి మడత పెట్టడం ఒకటి అసలు బద్ధకం అండి. నేను ఎలా వదిలేస్తుంటాను. మా అత్తగారు ఎండేస్తే వచ్చి మా లేదంటే నేను అప్పుడప్పుడు ఎండేసుకుంటాను. ఇలాగ మడతలు మాత్రం చాలా బాగా పెడతాను మా అత్తగారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇల్లు తొడ్డు మూడు బద్ధకం నాకు. ఈ మూడు పనులు చాలా బద్ధకం. వంట అయితే కనుక ఉల్లిపాయ ముక్కలు కట్ట కోస్తే ఎంత అయినా ఎన్ని వంటలైనా చేస్తాను అనమాట అండి. బాధ బద్ధకం ఉండదు. తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే తాగుతున్నాము. ఇది మార్నింగ్ పెట్టిన టీయే. మా ఆయన గారు మా ఆయన గారు తాగకుండా వెళ్ళిపోయారు, టైం అయిపోయింది. ఇంకా మా అత్తగారు కూడా తాగలేదండి. ఇంకా అదే మరి అదే మళ్ళీ మరుగుపెట్టి తాగుతుందన్నమాట. కానీ పెద్ద టేస్ట్ ఉండదు. అప్పుడప్పుడు పెట్టుకుని టీయే టేస్ట్గా ఉంటుంది కానీ మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తాగాలంటే పెద్ద రుచి ఉండదండి. ఇంకా తర్వాత అయితే తాగేసే కదా ఆరు అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈ మధ్యకాలంలో మా అమ్మాయికి అయితే ఊహ తెలుస్తుంది కాబట్టి మా అత్తగారు అయితే వెళ్ళిపోతుంటే ఏడుస్తుందండి ఉండమని చెప్పేసి. ఆవిడేమో ఉండకంటే వెళ్ళిపోతుంది, ప్రతిరోజు ఇలాగే ఏడుస్తుంటుంది, ఉండమని చెప్పు ఉండమని చెప్పు అని మాట రాకపోయినా అర్థం అలాగ అంటుంటుంది అనమాట అండి. తను ఉండకంటే వెళ్ళిపోతుంది, అలాగే టైం అయిపోతుంది కదా మళ్ళీ ఆరు అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అయితే తను వెళ్ళిపోయిందండి. ఈ లోపల మా అబ్బాయి గారు వచ్చారు సిక్స్ థర్టీకి. వీడు ఇక్కడే నుంచున్నాడు, ఎందుకంటే ఇక్కడ మిర్చి బండి దారిలో చూసాడంటే ఆ బండి కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ చూ మనం చూసుకోకపోతే అలా పైకి వెళ్ళిపోద్దని మా ఇంటి సైడ్ రాదన్నమాట. మా సొంత ఇల్లు ఉంది, ఆ ముందు నుంచి అయితే వెళ్తుందండి. మాకైతే ఇంతకు ముందు అక్కడ కొనుక్కొని తినే తినేవాళ్ళమండి. అతని దగ్గర చాలా టేస్ట్గా ఉంటుందండి మిర్చి గట్ట అని, అందుకని ఇంకా అతని కోసం వెయిట్ చేస్తున్నమాట. మొత్తం ఫైనల్ అలా కొనుక్కొని తెచ్చి తినేసాం. Okay, bye bye. మరి.